హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే మన రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికీ చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారండి. ఎందుకంటే యాసంగి పంటకు పెట్టుబడి సంగీత గతంలో రావాల్సిన డబ్బులు ఇప్పుడు దాకా ఎందుకు ఇవ్వలేదు, మళ్ళీ మనకైతే వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు వరకు అసలు ఎందుకు డబ్బులు అయితే రావట్లేదని ఇప్పట్లో చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి దానికి తోడు వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున పంతొమ్మిదో తారీఖున మనకైతే అదిరిపోయే శుభవార్త చెప్పడం జరిగిందండి. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో రైతులకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, ఆ లిస్ట్ ఏంటి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఎవరైతే మీరు రైతు భరోసా గురించి ఎదురు చూసిన రైతన్నలు అయితే ఉంటారో తప్పకుండా వీడియో చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే తెలుసుకోవచ్చు. ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చి మన ఛానల్ కోసం ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా రెండు పంటలు అయితే వేయడం అయితే జరిగిందండి మన అందరూ. కానీ మన తెలంగాణలో వచ్చేసి కేవలం రైతులకి రైతు భరోసా ఇవ్వడానికి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని గతం నుంచి వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చెప్పుకురావడం అయితే జరిగిందండి. ఎందుకంటే మనకైతే అపోజిషన్ పార్టీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో అసెంబ్లీలో కానీ ఎక్కడైనా సరే సభలో వచ్చేసి అడగడం అయితే జరిగిందండి. మేము ఇంత డబ్బులు ఇంత డబ్బులు అయితే ఇస్తున్నామని చెప్పారు. కానీ మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే నాలుగు ఎకరాలు కలిగిన వారికి మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు దాకా వచ్చేసి మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే నాలుగు వేల కోట్ల రూపాయల వరకు అయితే రైతుల ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. ఈసారి మన అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ మిగతా డబ్బులు ఎప్పుడెప్పుడు డబ్బులు జమ చేస్తారని ఇప్పట్లో చాలా మందికి అయితే ఎదురైతే చూస్తున్నారు. ఎందుకంటే మన తెలంగాణలో రెండు పంటలకు ఇవ్వడానికి వచ్చేసి మన ఆర్థికంగా చూసుకుంటే మన తెలంగాణలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయల వరకు అయితే ఖర్చు అవుతుందండి. ఎందుకంటే ఏకంగా పదిహేను వేల రూపాయలు ఇస్తామని గతంలో అయితే మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు కాకముందే మనకైతే హామీ అయితే ఇచ్చారండి. మనకైతే ఎలక్షన్ ముందు హామీ ప్రకారంగా డబ్బులు ఇస్తారా ఇస్తారా అని చాలా వరకు అయితే వానాకాలం అయితే ఎదురైతే చూశారు. కానీ నిల్లే మనకి ఏమాత్రం డబ్బులు అయితే రాలేదండి. ఇప్పుడు యాసంగైనా డబ్బులు ఇస్తారంటే మనకి ఈ పండుగ ఇస్తాం ఆ పండుగ ఇస్తాం అని చెప్పుకురావడం అయితే జరిగింది. ఫైనల్గా మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఆరో తారీఖున ప్రారంభించడం అయితే జరిగిందండి. మనకైతే ఏదైతే రైతు భరోసా పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా ఒక లక్ష అంటే ఒక కోటిల యాభై లక్షల వరకు అయితే ఎకరాలు సాగు చేసే వాటికైతే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా ఎవరైతే రైతన్నలు మీరు పంట వేసుకుని అయితే ఉంటారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా వచ్చే విధంగా అయితే కనిపిస్తుందండి. నాలుగు ఎకరాల నుంచి ఎవరైతే పొంది ఉన్నారో వాళ్ళకైతే డబ్బులు అయితే రావు. ఐదు నుంచి ఎవరైతే పైన ఉన్నారో నాలుగున్నర వాళ్ళు, సో వాళ్ళకైతే మనకైతే ఈ రోజు నుంచి డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.